ఇచ్చేది లేదులే లైట్ అన్నట్టు. అండ్ ఇంకో మెయిన్ థింగ్, ఈ యాక్ట్రెసెస్ని చూశారు కదా ఇక్కడ వీళ్ళని, వీళ్ళలో ఎవరో పేరెంట్స్ వచ్చేవారు ఆఫీస్కి రోజు ఫస్ట్ ఫ్యూ డేస్, దాని తర్వాత రావడం మానేశారండి. భయం లేదు వాళ్ళకి ఈ ప్రొడక్షన్ హౌస్లో వీళ్ళు వదిలి వెళ్ళడానికి. That is the safety she has created in Pink Elephant Pictures, that she has created. And ఈ సినిమాని సక్సెస్ చేయకపోతే, నేను మీడియా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సినిమాని సక్సెస్ సక్సెస్ చేయకపోతే committee kurrollu తీశారు కదా, ఏమైంది, మేము చెప్పలా డబ్బులు రాలేదు కదా, వద్దమ్మా ఇలాంటివన్నీ మనకు వర్కౌట్ అవ్వ రెండు మూడు కోట్లలో చేయమ్మా అంటారు. మనం మళ్ళీ అర్రే ఆ స్టేట్లో ఆ సినిమా వచ్చిందంట కదా, చాలా బాగుందంటరా, అది చూద్దాంరా అది చూద్దాంరా, తెలుగు నుంచి రావడం ఉండదండి. దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా I think please push this film as much as you can, because అంటే on a personal interest I think you have to write, and it's a request. And one thing I wanted to do with all of these people is, ఇందాక వీడు జెర్సీ అన్నాడు కదా, I think we should do it. Take places, అందరూ ఫ్రేమ్లో పడేలాగా. No I'm serious, అందరూ ఫ్రేమ్లో పడేలాగా ప్లీజ్ టేక్ your places. అమ్మ కెమెరా వైడ్లు పెట్టుకోండి అమ్మా. రండి రండి రండి, you should come, everybody everybody should come. Yeah, we're doing here only. Come, you come forward, you come forward, you come forward, all of you, you should be visible, okay? And on and Vamsi గారు రావాలి. ఇంకోటి అండి, ఇంకోటి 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 I wanted to say this. ఈయన సార్ ఫ్రైడే ఒక ప్రివ్యూ వేయడం జరిగింది, దాని తర్వాత సార్ థర్స్డే ఒక ప్రివ్యూ వేయడం జరిగింది. అండ్ then Ashok అందరూ మేధావులే వచ్చినట్టున్నారు చాలా వరకు. మేధావులు నేను ఎందుకు అంటున్నా అంటే, మనం మర్చిపోయామండి సినిమాని ఎలా ఆస్వాదించాలో. ఫోన్లో ఫోన్లు చూస్తూ భోజనం చేసే మనకి నాకు తెలిసి ఆ కూరను ఆస్వాదించడం అవ్వదు. దయచేసి ఏదో కడుపులో నింపుకోవడానికి నింపుకుంటున్నట్టు ఉంటుందేమో, సినిమాని ఎక్స్పీరియన్స్ చేయడం సరిగ్గా రావట్లేదేమో అని నా ఫీలింగ్. నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడేంత స్థాయి నాకు లేదు, but I'm speaking only because I think committee కుర్రోళ్ళతో ఏది తప్పు జరగకూడదు. Because మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి సినిమా హిట్ అవ్వకపోతే, పెద్ద హిట్ అవ్వకపోతే మళ్ళీ ఇలాంటి సినిమా రాదేమో అన్న భయంతోనే మాత్రం. ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా సంహౌ కొంచెం మిక్స్ టాక్ వచ్చేసి, కొంతమంది ఏదో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి whatever whatever cinema work out అవుదేమో cinema work out అవుదేమో అని చెప్పేసి ఈయనకు వచ్చాయండి ఫోన్లు, మామూలు ఫోన్లు రాలేదు ఈయనకి. ఈయన ఎంతో స్ట్రెస్ ఫీల్ అయ్యారు. అండ్ then but ఎప్పుడైతే ఈవినింగ్ షో ఈ పెయిడ్ ప్రీమియర్స్ పడ్డాయో అప్పటి నుంచి జెన్యున్గా మౌత్ టాక్ పికప్ అయిందో, that's when we all were so happy. ఈయనకి సంబంధం లేదు, ఈయన ఎప్పుడు హ్యాపీయే, because ఈయనకున్న ఎక్స్పీరియన్స్కి ఈయనకి తెలుసు అసలు. ఈయన మేమిద్దరం ఎదురుగా కూర్చొని టెన్షన్ పడిపోతున్నాం, అదే స్థితప్రజ్ఞుడు అన్నట్టు మేము చాలా టెన్షన్ పడిపోతున్నాం, ఏమవుతుంది సినిమా అసలు, అమ్మో అమ్మో అని. ఈయన మాత్రం అక్కడ కూర్చొని ల్యాప్టాప్లో ఎవరికో ఏదో పంపాలి ఇదే అని చూస్తున్నారు. మేము మాట్లాడేదానికి ఈయన అడిగే క్వశ్చన్కి సంబంధం లేదు. మేమేమో సార్ భయం వేస్తుంది సార్ అంటే, ఈయనేమో అది ఎవరికి ఏదో పంపాలన్నా ఏంటమ్మా రాజేష్ రామ పేరేంటి అని ఇలా కూర్చొని కాఫీ తాగుతావా టీ తాగుతావా అన్నట్టు. ఈయనకి అసలు సంబంధం లేదు, because he knew his it's a hit. And yeah, so thank you so much Vamsi Nandipati garu and a lot of other distributors who trusted and is taking this film forward. And it's time for us to show how much We are proud of this film, I guess, right? Thank you so much. On account of three two one, కెమెరాలు వైడ్ వెళ్ళాయి కదా, N K you got do it. And madam మీరు కూడా ఫన్నీ అన్న ఉంటే బాగుండు, please please please. Yeah, Phani అన్న అండ్ నెక్స్ట్ నిహారిక గారు ఇంకో కలిసి ఎన్నో సినిమాలు చేయాలని, ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి ఉండాలని, కథని నమ్మి ముందుకు తీసుకెళ్ళాలని. ఖచ్చితంగా అన్ని కమిటీ కుర్రాళ్ళ హిట్ అవుతాయన్న గ్యారంటీ ఎవరు ఇవ్వలేం. అవ్వకపోయినా committee kurrollu అనేది ప్రతి ఒక్క కొత్త వాడికి, కథ బాగున్న ప్రతి వాళ్ళ దగ్గర ఇది ఒక బ్యాక్గ్రౌండ్ అవ్వాలని, వీళ్ళ మొహాలు చూసిన ప్రతిసారి committee kurrollu గుర్తు రావాలని, కొత్త వాళ్ళైనా రెస్పెక్ట్ ఇచ్చి అబ్బా వర్కౌట్ అవుద్దేమో, సినిమా కథ ఎంత కమర్షియల్గా హిట్ అవుద్దో, డబ్బులు వెనక్కి వస్తాయో లేదో ఎవరికీ తెలీదు, బట్ బట్ ఏ ఇది వర్కౌట్ అవుదమ్మా, ఏ వద్దు ఇవన్నీ వద్దు అని అనకుండా, ఎవరు ఎప్పుడు ఏమవుతారో ఎవరు ఊహించలేం కాబట్టి మేం చేయలేమమ్మా, you move on, you move on, మేం చేయలేము అని చెప్పడం జరుగుద్దని నేను గట్టిగా నమ్ముతున్నా. So yeah, three two one go. ఇంకా మాట్లాడను. యా, త్రీ అరవాలి, గట్టిగా అరవాలి. Okay, you not doing it. ఇప్పటిదాకా మీకున్న కసంతా బయటికి రావాలి, అర్థమైందా? అది three two one go.
Three two one కొట్టేసాం.
Thank you so much. Thank you.
Wow wow amazing. Thank you, thank you so.